Hi అండి, welcome to my channel. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడున్న పిల్లలు ఎక్కువగా స్క్రీన్ చూస్తున్నారు. ఇలా మన పని త్వరగా అయిపోతుందనో లేదంటే వాళ్ళు ఫోన్ చూస్తే కానీ టీవీ చూస్తే కానీ అన్నం తినరనో చెప్పి మనం వాళ్ళకి ఫోన్ ఎక్కువగా ఇచ్చేస్తూ ఉంటాం. సో వాళ్ళు అలా చిన్నతనం నుంచే ఫోన్కి టీవీకి బాగా ఎడిక్ట్ అయిపోవడం వల్ల చిన్న ఏజ్లోనే కంటి చూపు దెబ్బతిని స్పెట్స్ పెట్టుకునే అవసరం అనేది వస్తుందన్నమాట. సో ఇలా ఫోన్కి టీవీకి బాగా ఎడిక్ట్ అయిపోయిన పిల్లలకి అంటే నైన్త్ మంత్ నుంచి కూడా మనం ఒక జాగ్రత్త అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రతి అంగన్వాడీ సెంటర్స్లో బుధవారము శనివారము విటమిన్ ఏ సప్లిమెంట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. తొమ్మిది నెలల నుంచి ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఈ విటమిన్ ఏ అనేది సప్లిమెంట్స్ రూపంలో ఇస్తూ ఉండాలన్నమాట. సో ప్రతి ఒక్క ఊర్లో అంగన్వాడీ కేంద్రాలు అనేవి ఉంటాయి కదా, తప్పకుండా వీక్లీ వన్ టైం అయినా సరే ఈ విటమిన్ ఏ అనేది వేయించాలన్నమాట. ప్రతి బుధవారం లేదంటే శనివారం అంగన్వాడీ కేంద్రాల్లో ఈ విటమిన్ ఏ అనేది ఇస్తూ ఉంటారనమాట. సో మన పిల్లల్ని అక్కడికి తీసుకువెళ్ళి వేయిస్తూ ఉండాలి. ఇలా వేయించడం వల్ల వాళ్ళు స్క్రీన్కి ఎడిక్ట్ అయినా సరే కొంతవరకు కూడా వాళ్ళ కంటి చూపు దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ స్క్రీన్ టైం కూడా తగ్గించడానికి మనం అంటే పేరెంట్స్ ట్రై చేయాలన్నమాట. అంటే చిన్న పిల్లలకి వన్ ఇయర్ లోపు పిల్లలకి ఆ డే మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే స్క్రీన్ చూసే టైం అనేది ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఎంత అల్లరి చేసినా సరే వాళ్ళకి హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ స్క్రీన్ టైం అనేది ఇవ్వకూడదన్నమాట. వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా డేకి వన్ అవర్ స్క్రీన్ టైం అనేది ఇవ్వాలన్నమాట. చాలామంది పిల్లలు ఫోన్ కానీ టీవీ కానీ చూసేటప్పుడు చాలా దగ్గర నుంచి చూస్తూ ఉంటారు. ఫోన్ చూసేటప్పుడు ఏంటంటే కళ్ళకు దగ్గరగా కాకుండా వాళ్ళ కోసం ఒక స్టాండ్ అనేది కొనాలి, లేదంటే గోడకి ఆ ఫోన్ అనేది పెట్టి వాళ్ళని దూరంగా కూర్చొని చూడమనాలి. టీవీ కూడా చూసేటప్పుడు చాలామంది డార్క్ రూమ్లో కాకుండా లైట్స్ ఆన్ చేసుకొని దూరంగా, అంటే ఆ టీవీ ఎంత సైజ్ అయితే ఉందో దానికి ఐదు రెట్లు దూరంలో ఉండి టీవీ చూస్తూ ఉండాలన్నమాట. చాలామంది పేరెంట్స్ అన్నం తినట్లేదని తమ పిల్లలకి ఫోన్ చూపిస్తూ లేదంటే టీవీ చూపిస్తూ తినిపించడమో చేస్తూ ఉంటాము. సో ఇలా చేయడం వల్ల మనమే నష్టపోతాం అన్నమాట, మన పిల్లలే నష్టపోతారు. సో ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. ఇంట్లో కానీ తినకపోతే ఏదో ఒక బొమ్మ ఇచ్చి తినిపించడమో ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇంకా ఇంట్లో తినను అని మారం చేస్తూ ఉంటే మనం బయటకు తీసుకువెళ్ళి ఆ పక్షులు చూపిస్తూ తినిపించడమో లేదంటే కుక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నింటినీ చూపిస్తూ తినిపించాలన్నమాట. సో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన జాగ్రత్తలు అనేవి పాటించినట్లయితే మీ పిల్లలకి చిన్న వయసులోనే కంటి చూపు అనేది దెబ్బతినకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.